Hi friends, good evening. చూసారా అండి మబ్బు ఎంత నల్లగా ఉందో. మాకు వానబడి చాలా రోజులైందండి. ఇప్పుడన్నా వాన పడిద్దేమోనని ఆశగా చూస్తున్నాను. కానీ ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు అలా పడతా ఉంది. కానీ అది కురిసే వాన కాదండి, అందుకే అలా పడుతుంది ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు. సరే అని చెప్పి మా పెరట్లో పెద్ద పాదే ఉందండి వామాకు. వామాకు బజ్జీలు వేద్దాంలే, వా కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కదా అని చెప్పి వామాకు కోస్తున్నాను. ఈ వామాకండి భూమి మీద దొరికే సంజీవని అండి. ఎన్నో రోగాలకు మంచి ఔషధం ఇది. మేము వేస్ట్ చేయకుండా వామాకుని మాత్రం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాను. చాలా మంచిదండి హెల్త్కి వామాకు మాత్రం. ఎవరన్నా ఇంట్లో లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరైనా తీసుకుని వెళ్ళైనా పెట్టుకోండి, కుండీల్లో అయినా. బజ్జీకి పిండి ప్రిపేర్ చేసుకుంటున్నాను. శనగపిండి, బియ్యపిండి కొంచెం లైట్గానే అండి, క్రిస్పీనెస్ కోసం. కొంచెం సాల్ట్, కారం లైట్గా వేసుకొని బాగా బీట్ చేసుకున్నానండి పిండిని. తర్వాత ఆయిల్ మరుగుతూ ఉంది. ఆయిల్ మరిగేటప్పటికి కొంచెం బజ్జీలు వేసాను. చాలా బాగా వచ్చాయండి వామాకు బజ్జీలు మాత్రం. బజ్జీలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye bye.